అందరికీ మన చాలామందికి తెలియదు, ఈ లోకంలో ఉంటాము. ఒక మనిషి పుట్టినప్పుడు ఈ లోకంలో ఉంటాడు, లోకంలోనే బతుకుతాడు. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడ పోతాడు అని చాలామందికి తెలియదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీకు తెలుసా మరణం తర్వాత కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళవచ్చు అని? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాం మరణం తర్వాత మనము దేవుని సన్నిధికి వెళ్తాం. దేవుని సన్నిధికి పోవాలంటే ఎట్లా పోవాలా? నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలా? ధనవంతుడు ఆయన ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, దేవునికి లోబడలే, వాక్యంకి లోబడలేదు, దేవునికి టైం ఇవ్వలేదు, వాక్యంని ఎప్పుడు చదవలేదు, ప్రార్థన ఎప్పుడు చేయలేదు, ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. తర్వాత చనిపోయినాడు. పోయినాడు ఎక్కడికి? నరకానికి వెళ్ళిపోయినాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడి నుంచి బాధపడుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చిండు. ఎప్పుడైతే మనం యేసయ్య నిజమైన దేవుడు, యేసయ్య నా పాపల కోసమే చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, నా కోసమే ఆయన రక్తాన్ని కార్చి, నా కోసమే ఆయన తిరిగి లేచిండు అని ఎప్పుడైతే మనం నమ్ముతామో, ఎప్పుడైతే మనం మారు మనసుని పొందుతామో, ఒకవేళ మనం చనిపోయినా కూడా నిత్య జీవితానికి వారసుడైపోతాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాము, లాజరేమో చనిపోయిన తర్వాత, అక్కడ చనిపోయిన తర్వాత చూసిండు, నేను ఎక్కడున్నానో నరకంలో ఉన్నాను. అక్కడేమో అగ్ని ఏమో మండుతూ ఉంది, కానీ ప్రాణం కూడా పోతలేడు, తినడానికి లేదు, నీళ్ళు కూడా లేదు, దాహంతో ఉన్నాడు, నీళ్ళ గురించి కూడా బాధపడుతూ ఉన్నాడు. ఆలోచించిండు, అయ్యో నేనైతే నరకానికి వచ్చేసినాను. కానీ ఆలోచించిండు ఏంటంటే, నా తండ్రి ఇంట్లో ఇంకా 5 మంది సహోదరులు ఉన్నారు, అంటే నాకు ఇంకా 5 మంది సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మారుమనసు పొందలే కదా, వాళ్ళు వాక్యంని చదువుతలేరు, వాళ్ళు వాక్యంని ధ్యానం చేస్తలేరు, వాళ్ళు కూడా నాలాగానే ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఒకరోజు చనిపోతారు, వాళ్ళు కూడా నరకానికి వచ్చేస్తాడు అని బాధపడి బాధపడి ఆలోచించి అబ్రహాం దగ్గర వేడుకుంటూ ఉన్నాడు. అబ్రహాంకి చెప్తున్నాడు, ధనవంతుడు అబ్రహాంకి చెప్తున్నాడు, తండ్రి ఒక్కసారి లాజర్ని భూలోకానికి పంపియవా, అక్కడ పోయిన 5 మంది సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళకి వెళ్ళి ఈ సాక్ష్యంని చెప్తాడు, నరకం ఎలా ఉంటుంది అని. ఈ సాక్ష్యం చెప్తే వాళ్ళు మారుమనసు పొందుతారేమో అని, అందుకే లాజర్ని ఒకసారి పంపి అని అబ్రహాంకి చెప్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ అబ్రహాం ధనవంతునికి చెప్తూ ఉన్నాడు, చనిపోయిన తర్వాత ఎవ్వరు నరకం నుంచి భూలోకానికి పోలేరు, పరలోకం నుంచి కూడా భూలోకానికి పోలేరు. ఏదైనా ఛాన్స్ ఉంటే మనం బతుకున్నప్పుడే మనకి ఛాన్స్, ఈ జీవితం ఉన్నప్పుడే మనకి ఛాన్స్. ఈ జీవితంలో ఎప్పుడైతే ఎవరైతే మనకు సేవకులు కానీ పాస్టర్స్ కానీ మనకు వాక్యం ఎప్పుడైతే చెప్తారో ఆ వాక్యంని మనము వినాలా, ఆ వాక్యం మీద విశ్వాసమించాలా. యేసయ్య నా కోసం ఈ లోకానికి వచ్చిండు అని ఎన్నోసార్లు మనము కొన్నిసార్లు వాక్యం మనకి చెప్తుంటే మనం విని విన్నట్టుగా మనము వదిలేస్తూ ఉంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతుడు నరకానికి ఎందుకు వెళ్ళిపోయిండు అంటే ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. ఒకవేళ నువ్వు కూడా బ్రదర్ అండ్ సిస్టర్, మీరు కూడా ఒకవేళ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారా, ఈ వాక్యం ద్వారా దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలా? నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలంటే మనము మారు మనసు పొందాలా. ఈ మారు మనసు ఎలా వస్తుంది, ఎలా పొందుకుంటాం మనం? ఎప్పుడైతే మనము మన పాపాలు క్షమించబడతాయి, యేసయ్య రక్తంతో కడగబడతాం, అప్పుడు మనం మారు మనసు పొందుకుంటాం. మారు మనసు పొందిన తర్వాత మనం ప్రార్థన చేసుకుంటాం, బైబిల్ చదువుకుంటాం, దేవునికి సమయం ఇస్తాం. తర్వాత ఇదంతా మనం చేస్తుంటే అప్పుడు ఒకరోజు చనిపోతాం, నిత్య జీవితానికి వారసుడు అవుతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఈ లోకంలో ఉన్నప్పుడు వాక్యంని ఒకవేళ నువ్వు వింటలేవేమో, వాక్యం చెప్పినప్పుడు నీకు నిద్ర వస్తుందేమో, వాక్యం చెప్పినప్పుడు లేచి బయటికి వెళ్ళిపోతున్నావేమో, వాక్యం చెప్పిన తర్వాత నేను చర్చికి వస్తానేమో అని ఒకవేళ ఇలాంటి అదే నువ్వు ఆలోచించుతున్నావేమో, ఒకవేళ నీ జీవితంలో నీ ప్రార్థన లేదేమో, ఒకవేళ దేవునికి నువ్వు సమయమే ఇస్తలేదేమో, నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావేమో, మారు మనసు పొందలే ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తుంటే బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం చెప్తుంది ఒకరోజు మరణం వస్తుంది. ఆ మరణం తర్వాత మనం పోయేది ఎక్కడ? ధనవంతుడు కూడా ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, పాతబెట్టబడ్డాడు, కానీ నరకంలో ఉన్నాడు. ఆ నరకంలో ఏం రాయబడిందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ ఎప్పుడు ఏడుపు బాధ తప్ప ఇంకా ఏముండదు. తినడానికి ఆహారం ఉండదు, తాగడానికి నీళ్ళుండదు, ఏడుస్తూనే ఉండాలా, బాధపడుతూనే ఉండాలా అక్కడ. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక